ఇక రాజకీయాలంటే మనం తీసుకునే నిర్ణయాలు, చేసే ఆలోచనలు, ఉండే స్థితిగతులు, మనకు ఉండేటువంటి పబ్లిక్లలో పాపులారిటీని బట్టి కూడా ఉంటుంది, చేసే మంచి పనులను బట్టి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. అయితే ఇట్లా రాజకీయంలో చెప్పుకుంటే ఎవరు ఏ టైంలలో కింగుగా నిలబడతారో ఎవరు చెప్పలేరు. అయితే ఇప్పుడు ఇటువంటి పరిస్థితి ఎనుముల revanth reddy గాదెనోళ్ళ మన తెలంగాణ సీఎం revanth reddy సార్కి వచ్చినట్టే అనిపిస్తున్నది. ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరిని ప్రభావితం చేసేటట్టే ఉన్నది. అయితే తెలంగాణలో revanth reddy సారు పాలనా తీరు మాత్రం పెద్ద గేమ్ చేంజర్ లెక్కనే మారిందయ్యా. ఇంతకీ ఆయన ఏం నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకు ఇంతగానం కితాబులు ఇస్తున్నావు, దానివల్ల ఎవరికి ఫాయిదా అవుతాయో పురాగ వార్త గది చెప్పు మన ధమాకా దుమ్ము దులిపే దాంట్లోనంటే, ఇక ప్రతి సోమవారం తెలంగాణ వ్యాప్తంగా వివిధ జిల్లాలలో కలెక్టర్ ఆఫీసులల్లో గ్రీవెన్స్ డే అనేది ఒక ప్రోగ్రామ్ ను నిర్వహణ చేస్తుంటారు. ఇక ఈ ప్రోగ్రామ్ కు చాలా జిల్లాల నుంచి చుట్టుముట్టు అందరూ కూడా వచ్చి బగ్గనే హాజరు పడుతుంటారు. అయితే వాళ్ళ జిల్లాలో ఉన్నటువంటి అధికారులకు వాళ్ళ సమస్యలను, గోడును, బాధలను చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇట్లా మరీ ముఖ్యంగా చెప్పుకున్న సమస్యలలో ఎక్కువ వచ్చిన ఏందనంటే మా పిల్లలు మమ్మల్ని చూసుకుంటలేరని చెప్పి వచ్చిన కంప్లైంట్లే ఎక్కువనట. ఇక అట్లా వృద్ధ దంపతులు చాలా మంది కూడా బగ్గనే ఆధారపడుతున్నారట. ఎక్కువ శాతం వచ్చిన అప్లికేషన్లు చెప్పుకున్న బాధలు పిల్లలు మమ్మల్ని చూసుకుంటలేరు, నడి బజాట్లకు ఇసిరేసిండ్రు, వాళ్ళ పిల్లం పిల్లలు వాళ్ళు వాళ్ళు బతుకుతున్నారు తప్ప కానీ పెంచి ఇంత గొప్ప స్థాయిలో వాళ్ళ కోసం రెక్కలు ముక్కలు కష్టం చేసుకొని నిలబెట్టినందుకు మమ్మల్ని నడి బజాట్ల నిలబెట్టి మా బతుకులను ఆగం చేసిండ్రన్న మాటలే గట్టిగా కంప్లైంట్ల రూపకంలో వస్తున్నాయట. ఇక ఇటువంటి ఫిర్యాదులు ఎక్కువగా రేవంతం సార్ నోటీస్కి వచ్చింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులై ఉండి వాళ్ళ అమ్మా నాయనలను పట్టించుకోకుండా ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి revanth reddy సారు హెచ్చరికలను జారీ చేసిండు. ఇంకంతనే కాదు, శాఖాపరమైన చర్యలు మాత్రమే కాకుండా వాళ్ళ జీతాలకెంచి పదిహేను పర్సెంట్ కోతలను కూడా పెట్టి తల్లిదండ్రుల ఖాతాలకు జమ చేపిస్తామని హెచ్చరికలు చేసిండు. సిర్పు హెచ్చరికలు మాత్రమే కాదు, ఇది కార్యరూపం దాల్చే విధంగా చేస్తానని చెప్పి revanth reddy సారు ప్రకటన చేసిండు.